మాతృదేవోభవ. నేను మీ శ్రీధర్. ఇప్పుడు మనం చెప్పుకోబోయేది 1వ తారీఖు మే నెల 2025 నుండి 15వ తారీఖు మే నెల 2025 వరకు, అంటే 15 రోజుల పాటు. దీన్ని పక్ష ఫలితాలు అంటారు. 7 రోజులు చెప్పుకునేదాన్ని వార ఫలితాలు అంటారు. ఇక దిన ఫలితాలంటే ఏ రోజు కాలం చెప్పుకునేది ఉంటుంది. నెలవారీ ఫలితాలంటే నెలంతా మొత్తం చెప్పుకుంటాము. ఇప్పుడు మనం చెప్పుకోబోయేటటువంటిది పక్ష ఫలితము, అంటే 15 రోజులకి ఏ విధంగా ఉంటుంది ఫలితాలు, ఏ ఏ రాశులకి ఏ విధంగా ఉంటాయనేటటువంటిది మనం చెప్పుకోబోతున్నాం. ఇప్పుడు ముఖ్యంగా మేషరాశి వారికి తీసుకున్నట్టయితే రవి ఒక 13వ తారీఖు వరకు మేషరాశిలోను, తదుపరి ఒక 2 రోజులు మాత్రం వృషభ రాశిలోను ఆయన సంచారం చేస్తూ ఉన్నారు. ఇక్కడ రవి గురించి మనం చెప్పుకోవాలి అన్నట్టయితే రవి జన్మంలో అంటే మేషరాశిలో కానీ, రెండవ స్థానమైనటువంటి వృషభ రాశిలో ఉన్న 2 రోజులు కానీ ఏ విధమైన శుభ ఫలితములను ఇవ్వజాలరు. ఒకటవ స్థానంలో అంటే జన్మంలో ఉన్నటువంటి అంటే మేషరాశిలో సంచరించే 13 రోజులు కొంచెం ఇబ్బందికరమైనటువంటి పరిస్థితులు, మనిషికి అనారోగ్యము, దెబ్బలు తగలటము, ఏదో జలుబు, దగ్గు, జ్వరము, ఏదో ఇబ్బందిని శారీరకమైన ఇబ్బందులు పెట్టేటట్టుగాను, అట్లాగే ధనాదాయం తగ్గేటట్టుగాను, అలాగే మన ప్రవర్తన మన ఆలోచన కూడా బాగాలేని విధంగా చెడు వైపు ఎక్కువగా లాగేటట్టుగాను ఉంటుంది. తదుపరి 2 రోజులు మాత్రం కుటుంబంలో వారికి కొంచెం అనారోగ్యాలు పొడచూపే అవకాశం ఉంటుంది. ధనాదాయం తగ్గుతుంది, మాటలో కఠినత్వం ఉంటుంది. దానివల్ల కఠినత్వం వల్ల ఇంట్లో వాళ్ళు బాధపడవచ్చు, బయట వాళ్ళతో అదే విధంగా ప్రవర్తించామనుకోండి బయట వాళ్ళు బాధపడవచ్చు. ఇంట్లో వాళ్ళైతే మన కుటుంబ సభ్యులే కాబట్టి మన మనస్తత్వం తెలుస్తుంది కాబట్టి సర్దుకుపోతారు. అదే బయట వాళ్ళ దగ్గర కూడా మాటలో కఠినత్వం కనుక ఉన్నట్టయితే వాళ్ళు మరి మనం ఒక మాట అంటే వారు ఒక మాట అనేటువంటి పరిస్థితి ఉంటుంది. అప్పుడు మరింత బాధపడాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది. ఈ విధమైన ఫలితాలన్నీ కూడా రవి భగవానుడు అంటే సూర్య భగవానుడు మనకి ఈ 1వ తారీఖు నుండి 15వ తారీఖు వరకు మేషరాశి వారికి ఇచ్చేటటువంటి ఫలితాలు ఆ విధంగా ఉంటాయి. ఇకపోతే బుధుడు ఇక్కడ 12 రోజుల పాటు మేషంలో సంచారం చేస్తున్నారు. మరి మనం చెప్పుకునే పక్ష ఫలితాలు కాబట్టి మిగతా 3 రోజులు ఎక్కడికి పోయినాయి అన్నట్టయితే మొట్టమొదటి 3 రోజులు మీనంలో సంచారం చేస్తూ ఉన్నాయి. అంటే మేషరాశికి వ్యయస్థానమైనటువంటి మీనరాశిలో సంచారం 3 రోజులు చేస్తూ ఉన్నాడు బుధుడు. అక్కడ వ్యయంలో ఉన్నప్పుడు కానీ, లేకపోతే ఇక్కడ జన్మంలో సంచరించేటటువంటి 12 రోజులు కానీ శుభప్రదమైనటువంటి ఫలితములను ఇవ్వజాలడు. వ్యయంలో ఉన్నప్పుడు ధన వ్యయమైపోతుంది. ఇక్కడ మన జన్మంలోకి వచ్చినప్పుడు ఆదాయమే తగ్గుతుంది. అంచేత అలాగే మన బుద్ధి కూడా సక్రమంగా పనిచేయకపోవటము, ఇట్లాంటి ఫలితాలన్నీ కూడా మనకి జన్మంలో సంచరించే కాలంలోనూ వస్తూ ఉంటాడు. మొత్తం మీద బుధుడు వీరికి ఏ విధంగానూ ప్రయోజనకారి కాదు. అలాగే రవి కూడా మనకి ఏ విధమైనటువంటి ఉపకారం చేసేటటువంటి గ్రహం కాదు ఈ 15 రోజులు కూడా. అట్లాగే ఇక గురువు యొక్క సంచారం కనుక మనం తీసుకున్నట్టయితే గురువు వృషభంలో ఒక 13 రోజులు, మిథునంలో ఒక 2 రోజులు సంచారం చేస్తూ ఉన్నారు. ద్వితీయ స్థానంలో గురువు యొక్క సంచారం 13 రోజులు చాలా బాగుంటుందండి. దీని వలన ఆదాయం పెరుగుతుంది, మాటలో సౌమ్యత ఉంటుంది, అలాగే కుటుంబంలో కూడా పరిస్థితులు అన్నీ కూడా చాలా బాగుంటాయి. పిల్లలు ఆహ్లాదకరంగా ఉంటారు, భార్య ఆహ్లాదకరంగా ఉంటుంది, సంతోషంగా ఉంటుంది. మీరు చెప్పే మాటలను వారు పాటిస్తారు. అటు మీ మాటను వారు పాటించినప్పుడు మీకు తప్పకుండా సంతోషాన్ని కలుగుతూ ఉంటుంది. ఈ విధమైన పరిస్థితులన్నీ కూడా 13 రోజుల పాటు గురువు వృషభంలో సంచారం చేసే రోజుల్లో లభిస్తూ ఉంటుంది. తదుపరి 2 రోజులు తృతీయ స్థానంలో సంచారం. ఆ 2 రోజులు మాత్రం శుభ ఫలితములను ఇవ్వజాలడు. అంటే వారి ఎవరి యొక్క ఇంటి చుట్టుపక్కల వారు కావచ్చు, కుటుంబంలోని వారు కావచ్చు, ఉద్యోగ స్థలంలో కావచ్చు, ఎట్లా మొత్తం మీద ఎవరి యొక్క సహాయ సహకారాలు అందని కారణంగా కొంచెం ఆ 2 రోజులు కొంచెం ఇబ్బందికరమైనటువంటి పరిస్థితులు ఉంటాయి. ఈ విధంగా గురువు యొక్క ప్రభావం కూడా మనకి 13 రోజుల పాటు బాగుంటుంది. ఓకే, ఇకపోతే చతుర్థ స్థానంలో కుజుని యొక్క సంచారం కనుక మనం తీసుకున్నట్టయితే చతుర్థ స్థానంలో కుజుని యొక్క సంచారం అది నీచ స్థానం కూడా అవుతుంది కర్కాటకం. కాబట్టి అంటే స్థానంతో ఇక్కడ పనేమి లేదు, కానీ చతుర్థ స్థానంలోని సంచారం చేసేటటువంటి రోజుల్లో శుభ ఫలితములను ఇవ్వజాలడు. మనకి అన్నీ అంటే గృహం ఉంటుంది, పొలాలు ఉంటాయి, వాహనాలు ఉంటాయి, టీవీలు ఉంటాయి, అనేక రకాలైనటువంటి మనం సుఖపడటానికి కావలసినటువంటివి, ఏసీ ఉంటుంది, ఇలాంటివి ఏవేవో ఎన్నెన్నో సౌకర్యాలన్నీ వస్తూ ఉన్నాయి. ఇవన్నీ మానవుడు సాధించుకున్నటువంటివే. ఇవన్నీ కూడా ఇంట్లో ఉన్నప్పటికీ కూడా మనకి ఈ సౌఖ్యాలను మనము అనుభవించలేనటువంటి పరిస్థితులన్నీ ఏర్పడుతూ ఉంటాయి. ముఖ్యంగా గృహానికి సంబంధించినటువంటి రిపేర్లు ఏమైనా చేయవలసి ఉన్నా మీరు చేయాలని అనుకున్నా చేయలేని పరిస్థితి. అలాగే కొంతమంది ఈ ఇళ్ళు స్థలాలు అమ్మటము కొనటము చేస్తూ ఉంటారు. దీన్ని మనము రియల్ ఎస్టేట్ వ్యాపారం అని చెప్పేసి అంటున్నారు. వీరికి ఏ విధంగానూ ఉపయోగపడదు. ఈ 15 రోజుల్లో వారికి అనుకూలమైనటువంటి కాలంగా అనిపించటం లేదండి, ఈ కుజుడు 4వ స్థానంలో ఉండటం కారణం. ఇకపోతే ఇక ఈ వీరికి ఈ మేషరాశి వారికి 6వ స్థానంలో కేతు సంచారం జరుగుతోంది. కేతు సంచారం మాత్రం శుభప్రదమైనటువంటి ఫలితాలన్నీ కూడా ఇస్తూ ఉన్నాడు. ఏ విధమైన శుభ ఫలితాలంటే ఆరోగ్యం బాగుంటుంది. మీరు అప్పుల కోసం ఏదైనా ట్రై చేస్తూ ఉండొచ్చు. అంటే గృహం కొనుక్కోవటానికో, లేకపోతే గృహాన్ని రిపేర్లు చేయించుకోవటం కోసమో, స్థలం కొనటం కోసమో, పిల్లల చదువుల కోసమో, ఎవరికైనా ఇంట్లో పెద్దవారికి ఎవరికైనా అనారోగ్యం ఉన్నట్టయితే దాన్ని బాగు చేయించడానికి హాస్పిటల్ ఖర్చు కోసం, లేకపోతే పిల్లల్ని ఏ అమెరికాలోనో ఇంగ్లాండో మరో దగ్గర ఎక్కడో దగ్గర అబ్రాడ్లో చదివించాలనే ఉద్దేశంతో మీరు చేస్తున్నటువంటి అప్పుల కోసం ప్రయత్నం చేస్తున్నటువంటి ఆ ప్రయత్నం తప్పకుండా నెరవేరుతుంది. అలాగే మీరు ఎవరికైనా అప్పు ఇవ్వవలసి ఉన్నట్టయితే ఆ అప్పును కూడా తీర్చేసి హాయిగా దేవుడా అప్పు తీరిపోయిందిరా బాబు అని చెప్పి హాయిగా ఫీల్ అయ్యేటువంటి అవకాశాలు కూడా మనకి ఇక్కడ కనిపిస్తూ ఉంటాయి. అలాగే మీకు ఇప్పుడు వరకు శత్రువులుగా ఉన్నటువంటి వారు కూడా మిత్రులుగా మారే అవకాశం ఉంటుంది. అలాగే మంచి పేరు ప్రఖ్యాతులన్నీ కూడా వచ్చే అవకాశం ఉంటుంది 6వ స్థానంలో కేతు సంచారం వలన. ఇకపోతే ఇక్కడ మేష రాశి వారికి మనం తీసుకున్నట్టయితే శుక్రుడు, శని, రాహువు, బుధుడు గురించి మనం చెప్పేసుకున్నాం, 3 రోజులు వ్యయంలో ఉన్నాడని చెప్పేసి. అందుచేత ఇంక బుధుడు గురించి మళ్ళీ మళ్ళీ చెప్పుకోవాల్సిన పని లేదు. కానీ శుక్రుడు వ్యయస్థానంలో కూడా మంచి ఫలితములు ఇస్తాడు. అంచేత వ్యయస్థానంలో ఉన్నప్పుడు ఆయన మోక్షాన్ని ప్రసాదించే అవకాశం ఉంటుంది, డబ్బులు ఖర్చు కాకుండా ఉండే అవకాశం ఉంటుంది. అలాగే మనకి మనోవిచారం కాకుండా మనసు చాలా సంతోషంగా ఉంటుంది. అలాగే భార్యతో అన్యోన్యత ఉంటుంది. అలాగే ఇటువంటి మంచి మంచి పరిస్థితులన్నీ కూడా శుక్ర భగవాను వల్ల కలుగుతూ ఉంటాయి. అలాగే లలిత కళల్లో వాటిలో ప్రవేశం ఉన్నటువంటి వారికి చిత్రలేఖనం కానీ, గానం కానీ, లేకపోతే నటన కానీ, వీటిని ప్రధానంగా వృత్తిగా చేసుకునే వాళ్ళు కొంతమంది ఉంటారు, ప్రవృత్తిగానే చూసేవాళ్ళు కొంతమంది ఉంటారు. ఏదేమైనప్పటికీ కూడా ఈ లలిత కళలో ప్రవేశం ఉన్న వారికి ఒక చక్కటి అవకాశంగా ఈ 15 రోజులు శుక్ర భగవానుడు మంచి ఫలితాలను ఇస్తాడు. అట్లాగే ఈ షేర్ మార్కెట్లో పెట్టుబడి పెట్టేటటువంటి వారికి చాలా అనుకూలమైనటువంటి ఫలితాలు వచ్చే అవకాశం ఉంటుంది. అలాగే సినీ రంగంలో వారికి, టీవీ రంగంలో వారికి, సోషల్ మీడియాలో వారికి కూడా చాలా చక్కటి ఫలితాలన్నీ కూడా శుక్ర భగవాను ప్రసాదిస్తూ ఉన్నాడు. ఇకపోతే శని భగవాను యొక్క సంచారం కనుక మనం తీసుకున్నట్టయితే వ్యయ స్థానంలో శని సంచారం అంత శుభప్రదమైనటువంటి ఫలితములను ఇవ్వజాలడు. ఇంకా చెప్పాలి అంటే ఏలినాటి శని జరుగుతూ ఉన్నది. ఎవరికంటే ఈ మేషరాశి వారికి వ్యయస్థానం కాబట్టి ధన వ్యయం ఎక్కువ అవుతూ ఉంటుంది, ఆరోగ్యం కూడా కొంచెం క్షీణించేటట్టు అవకాశం ఉంటుంది. ఇట్లాంటి ఫలితాలన్నీ కూడా మనకి వ్యయ స్థానంలో శని భగవానుడి యొక్క ఏళ్ళనాటి శని ప్రభావం చూపిస్తూ ఉంటుంది. ఇక ఆ రాహు యొక్క ప్రభావం కూడా ఇంచుమించుగా శని లాంటి ప్రభావమే. శనిగ్రహం మనకి ఈ ఏ విధమైనటువంటి ఫలితాలు చూపిస్తూ ఉందో అదే విధమైనటువంటి ఫలితాలు చూపిస్తూ ఉంటుంది. కొంతమందికి భార్య నష్టం జరిగేటువంటి అవకాశం ఉంటుంది, కొంతమందికి ఈ కారాగార శిక్షలు పడే, ఎందుకంటే ఇది మనం ఇంతకుముందు చెప్పుకున్నట్టుగా ఇది రాశిగతమైనటువంటి ఫలితాలు, కానీ వ్యక్తిగతమైనవి కావు. అంటే ప్రపంచవ్యాప్తంగా కనుక మీరు తీసుకున్నట్టయితే సుమారుగా 70 కోట్ల మందికి సంబంధించినది. ఇందులో చాలా మంచివారు ఉంటారు, దైవ సమానమైనటువంటి వాళ్ళు ఉంటారు, దేవుడి యొక్క అంశతో పుట్టినటువంటి వారు ఉంటారు, చాలా మంచి పనులు చేస్తూ ఉంటారు ఈ 70 కోట్ల మందిలో. అలాగే ఈ 70 కోట్ల మందిలోనే పరమ దుర్మార్గులు, రాక్షసులు లాంటి వాళ్ళు ఉంటారు. అట్లాంటి కొంచెం రాక్షసత్వంగా ప్రవర్తించేటటువంటి వారు, దొంగతనాలు చేసేటటువంటి వారికి మర్డర్లు అవి చేసేటటువంటి కారాగార శిక్ష పడే అవకాశం ఉంటుంది, ధన నష్టం అయ్యేటువంటి అవకాశం ఉంటుంది. ఇట్లాంటివన్నీ కూడా రాహు వల్ల జరుగుతూ ఉంటాయి. అంతేకాకుండా విషక్రిముల వల్ల, అంటే తేళ్లు, జర్రులు, పాములు ఇత్యాది, దోమలు, బొద్దింకలు, బల్లులు ఇట్లాంటి వాటి వల్ల కూడా చెడు జరిగే అవకాశం ఇక్కడ మనకి రాహు వల్ల కూడా గోచరిస్తూ ఉన్నది. మొత్తం మీద ఈ యొక్క మేష రాశి వారికి రెండు గ్రహాల యొక్క అనుకూలత మాత్రమే మనకి గోచరిస్తూ ఉన్నది. ఒకటి శుక్రుడు, రెండు గురువు. ఇంతవరకే మనం చెప్పుకోవచ్చు. అలాగే కేతు కూడా మనకి పూర్తి ఫలితాన్ని ఇస్తూ ఉన్నాడు. మొత్తం మీద మూడు గ్రహాలుగా మనం చెప్పుకోవచ్చు. ఈ మూడు గ్రహాల యొక్క అనుగ్రహం వీరికి బాగుంది, మిగతా గ్రహాల యొక్క అనుకూలత బాగలేదు. మొత్తం మీద గోచారంలో ఎవరికి ఎప్పుడు చూసినా కూడా ఎక్కువ గ్రహాలు ప్రతికూలతనే ఇస్తూ ఉంటాయి. ఏదేమైనప్పటికీ మనం చెప్పుకున్నట్టుగా ఇంతకుముందు ఎపిసోడుల్లో మనం చెప్పుకున్నట్టుగా, ఇంతకుముందు వీడియోలో చెప్పుకుంటున్నట్టుగా, ఇక రాబోయే వీడియోల్లో కూడా చెప్పుకోబోయేటట్టుగా మనకి ఈ నవగ్రహాలకు సంబంధించినటువంటి శ్లోకాలు చదువుకోవటం అనేది చాలా ముఖ్యము. ఏదో ఆపదొచ్చింది మీద పడింది అన్నప్పుడు ఏదో 10,000, 15,000, 20,000 ఖర్చు పెట్టామనేది కాకుండా మీరు నిత్యము పూజలో ఈ నవగ్రహాలను కూడా పూజించండి. నవగ్రహాలంటే అది వేరే ఏదో దేవుడు కాదేమో అనే భ్రమలో కూడా కొంతమంది ఉన్నారు. అది కరెక్ట్ కాదండి. జీవాని కర్మఫలదం నవగ్రహ రూపేణ జనార్దన అని చెప్పేసి శాస్త్రం. జనార్దనుడే అంటే ఆ విష్ణుమూర్తే నవగ్రహ రూపాలలో ఉండి మనం చేసేటటువంటి కర్మ యొక్క ఫలాన్ని దమ్ అంటే ఇచ్చేటటువంటి వాడు, అంటే నారాయణుడి యొక్క ఆ విష్ణుమూర్తి యొక్క రూపమే వీరు కూడా అని చెప్పేసి మనకి శాస్త్రకారులు చెప్పారు. అందుచేత పూజలో ప్రత్యేకంగా దీనికోసం వారు నిర్ణయించబడినటువంటి వారు కాబట్టి తప్పకుండా నవగ్రహాల యొక్క ఆ శ్లోకాలు ఏవో మీకు ఏ వస్తే అవి సంబంధించినవి చదువుకోండి, శుభం జరుగుతుంది. శుభం భూయాత్.